సాయినానా?
డ్రాయింగ్ చేస్తున్నా.
డ్రాయింగ్ ఎట్లా చేస్తున్నా డ్రాయింగ్?
ఆ?
పింక్ కలర్ తీసుకో. సిల్వర్ కలర్ దీని మీద కనిపిస్తుందా? నోట్బుక్ మీద కనిపిస్తలేదు. పింక్ కలర్ తీసుకో. ఏం డ్రాయింగ్ చేస్తున్నా? ఏంటిది అది?
అలా.
చిన్న బ్రష్ పెట్టి డ్రాయింగ్ చేస్తున్నావు. ఏం డ్రాయింగ్ చేస్తున్నావు? పింక్ కలర్ తీసుకో. ఏం దించుతున్నావు? ఏం డ్రాయింగ్ చేస్తున్నావు?
ఏం డ్రాయింగా? ఇట్లా పెట్టి ఇట్లా రాయాలా? ఇట్లా బుల్లిరాజు గారి పేరు వస్తుంది.
బుల్లిరాజు పేరు వస్తుందా?
ఇట్లా పెట్టా, ఇట్లా రాయాలా?
అవునా? అట్లా రాయాలా?
అమ్మాయి, గోల్డ్ కలర్ లోపలికి. గోల్డ్ కలర్.
గోల్డ్ కలరా? ఇప్పుడు ఆ కలర్ అయ్యి పింక్ కలర్ దగ్గర అయితే.
ఇంకో కలర్ దగ్గర.
ఇప్పుడు ఏం రాస్తున్నావు నువ్వు? బుల్లిరాజు గారి పేరు రాస్తున్నావా? ఎందుకు బుల్లిరాజు గారి పేరు రాస్తున్నావు? ఆ? ఎందుకు రాస్తున్నావు బుల్లిరాజు పేరు? ఆ?
ఇట్లా పెట్టాలా?
అట్లా పెడతావా? అట్లా ఎందుకు పెడుతున్నావు కన్నయ్య?
ఇట్లా సి.
సియా?
ఇది ఇట్లా పెట్టాలా? ఇది ఇట్లా పెట్టాలా?
ఏంటిది అది?
అలా. ఇంకా రాత్రికి ఇది పెడతా.
నీకేం రాయనికన్నా వస్తలేదు కన్నయ్య, డ్రాయింగ్ చేయనికన్నా వస్తలేదు కదా.
ఆ?
డ్రాయింగ్ చేయనికన్నా వస్తలేదు కదా.
అవు. ఈ డ్రెస్ చేపిస్తా మోతుగానికి.
ఏంటిది అది?
అది మోతుగా ఉంది.
మోటుగంద? మోటుగంద అంటే?
అది షిన్చాన్ కూడా మోతుగాడు.
షిన్చాన్ దగ్గర ఉన్న మోటుగాడా?
ఆ.
అవునా?
ఉమ్.
వాడిని కానీ కూడా దించుతా నువ్వు?
ఆ.
షిన్చాన్ దగ్గర మోటుగాడు కూడా ఉంటాడా నాన్న?
ఆ. ఇట్లా పెట్టాలా మళ్ళీ?
అట్లా పెట్టాలనా?
ఇట్లా పెట్టాలా మోటు?
అది మోటుగాడా?
ఆ.
అవునా?
మళ్ళీ ఇట్లా పెట్టాలా?
మళ్ళీ అట్లా పెడతారా?
మళ్ళీ ఇట్లా పెట్టాలా?
మళ్ళీ అట్లా పెడతారా?
ఈ గుండు, ఇక్కడ గుండు చేసుకుంటాడు.
<laughs> మోటుగాడు గుండు కూడా చేసుకుంటాడా?
ఆ.
ఆ, నాకన్నయ్య.
ఇప్పుడు షిన్చాన్ డ్రాయింగ్ చేస్తా.
షిన్చాన్ డ్రాయింగ్ చేస్తావా?
ఆ.
ఇగో ఇట్లా తీసుకున్న కలర్ ఇట్లా సించన్ డ్రాయింగ్ వచ్చింది.
అట్లా అట్లా అంటే చిన్న డ్రాయింగా?
ఇట్లా మళ్ళీ.
అట్లా మళ్ళీ.
అట్లా వస్తుంది.
అట్లా వస్తుందా చించాన్ డ్రాయింగ్ అది?
చించన్ డ్రాయింగ్.
అవునా?
చించన్ ఎప్పుడు చేతులు పెట్టుకునే ఉంటాడు.
షిన్చాన్ ఎప్పుడు షెడ్యూల్ పెట్టుకొని ఉంటాడా?
ఆ,
అవునా?
డోరేమాన్ అమ్మ, ఇక్కడ డోరేమాన్ కలర్ వేస్తా.
ఎక్కడేస్తావు కన్నయ్య?
ఇక్కడ ప్లేస్ ఉంది కదా.
అక్కడ ప్లేస్ ఉంది, డోరేమాన్ కలర్ వేస్తావా? అవునా?
డోరేమాన్ ఇట్లా ఉంటాడు.
డోరేమాన్ అట్లుంటాడా?
ఇప్పుడు ఇక్కడ వేద్దాం సిమెంట్.
సిమెంట్ వేయాలా ఇప్పుడు? అవునా?
ఇప్పుడు ఫ్రాంకీ మామ.
ఇప్పుడు ఫ్రాంక్లీ మామ వేస్తావా?
ఇట్లా పెట్టాలా, మళ్ళీ ఇట్లా పెట్టాలా.
అవునా?
మళ్ళీ ఇట్లా పెడితే ఫ్రాంకీ మామ.
మళ్ళీ అట్లా పెడితే ఫ్రాంక్లీ మామనా?
ఇట్లా పెట్టాలా మళ్ళీ ఈ కలర్. ఈ కలర్ వెళ్తే మళ్ళీ నోబితా చేయాల.
ఎవరు ఎవరు?
నోబితా.
నోబితనా? ఆహాహా.
నోబితా.
అట్లా అంటే నోబితనా?
ఇట్లా వెళ్తే అమ్మా, ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి చెప్పులు నోబితా అవి ఇట్లా ఇట్లా చేస్తా ఇట్లా.
అట్లా చేస్తే నోబితా అంటారా?
ఇగో ఈ గోల్డ్ కలర్ తీసుకున్నా. ఇట్లా పెట్టాలా, ఇట్లా పెట్టాలా, ఇట్లా పెట్టాలా.
అది ఈ రాసినావు నానా.
ఇది కూడా దింపి.
అది కూడా చింపియాలా?
ఇది కూడా దింపి పతి.
చింపిస్తా.
పతి చింపి.
చింపిస్తా బేటా.
చింపి.
డ్రాయింగ్ బాగానే ఇస్తున్నావు కదా నాన్న. కలర్ మొత్తం ఇప్పుడు మొత్తం అయిపోగొట్టేటట్టున్నావుగా.
అయిపోతేటట్టు నేను.
అగ్గో, ఒకటే రుద్దులో రుద్దుతున్నావు కదా.
ఇట్లా పెట్టాలా.
అట్లా పెడతారా?
ఇట్లా పెట్టి నోబితా వస్తాడు.
అట్లా పెడితే నోబితా వస్తాడా?
ఇట్లా పెట్టాడు.
అట్లా పెడతారా?
ఆ.